శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? బిజీ టైంలో మాట్లాడుతూ ఎలా ఉన్నారంటారంటే బిజీ బిజీగా ఉన్నామంటారా? అయితే నిన్న భుజం నొప్పి అన్నాను కదండి, కొంచెం పర్వాలేదు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి మీ అందరికీ. మన భారతీయులకి బంగారం అంటే చాలా ప్రీతి, అదే విదేశీయులకు ఉండదు. సరే, ఇన్నాళ్ళు వేరు బంగారం వేసుకున్నారు, కొనుక్కున్నారు, దాచుకున్నారు. బంగారాన్ని అంటే అదొక మదుపుగా కూడా కొని దాస్తారు. ఎందుకంటే మనకి ఇమీడియట్గా డబ్బు అవసరం వస్తే ముందు బంగారం మీదే మనకి డబ్బు లభిస్తుంది, బ్యాంక్ లోన్ పెట్టినా ఎక్కడైనా పెట్టినా. అందుకని దాన్ని ఒక మదుపుగా కూడా ఉంచుకుంటారు పొదుపు ఉద్దేశంలో. బంగారం అతిగా ధరించి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇది వరకు అంత లేదు. కానీ ఇప్పుడు తులం 1,00,000 దాకా వెళ్ళిపోయిన తర్వాత చంటి పిల్లలకి చిన్న గొలుసు వెయ్యాలన్నా ప్రమాదమే కదా. అక్కడ ఆ గొలుసు ఇంత ఉందా ఇంత ముక్కు ఉందా అని చూడరు, 1,00,000 రూపాయలు అని చూసి పీకైనా నొక్కేస్తున్నారు. చిన్న చిన్న చెవలు పెట్టుకున్నా వాటికో 50,000 వస్తాయని చంపేస్తున్నారు. అందుకని నేను అందరికీ ఒకటి చెప్తున్నాను, ఉన్న బంగారం ఏదో ఉంది ఉంచుకోండి. బంగారం మీద పెట్టేసుకుని లేదా వాటిని లాకర్లలో దాచుకుని మనం వేసుకుంది ఎక్కడ పెట్టుకుంటే ఏంటి అంటే దాన్ని ఒక స్థిరాస్తి కింద ఉంచుకోవచ్చు అనుకోండి. కానీ ధరించి ఆభరణాలుగా ధరించి బయటికి వెళ్ళడం మాత్రం తగ్గించుకోండి. అందువల్ల మన అందం ఏమీ పెరిగిపోదు. నలుగురిలో స్టేటస్ అంటారా, స్టేటస్ ఎలా ఉన్నా ఏదో తాడిని తన్నేవాడు ఉంటే తలదన్నేవాడు ఉంటాడని మనం ఎంత వేసుకున్నా ఇంకా వేసుకునే వాళ్ళు ఉంటారు. లేదా నిజమే వేసుకున్నా 1 గ్రామా అంటున్నారు ఈ మధ్య. అలా రకరకాలుగా అడుగుతూ ఉంటారు. అలా కాకుండా మనకు ఎలా వీలో అలా చేసుకుని డబ్బు తీసుకెళ్ళి బంగారం కొనేసుకోవడం వేసుకోవడం అనేది ప్రాణాలకే హాని. ఎప్పుడు బంగారం అంతలా రేటు పెరిగిపోవడం మంచిది కాదండి. అది చాలా హత్యలకి వాటికి దారి తీస్తుంది. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నా బైక్ మీద వెళ్తున్నా చైన్ స్నాచింగ్లు ఎలా జరుగుతున్నాయి. ఈ గొలుసు పోవడం మాట దేవుడెరుగు, ముందుకు పడిపోయి మొహాలు బద్దలైపోయి చచ్చిపోతున్నారు. లేకపోతే చాలా విపరీతమైన దెబ్బలు తగిలి హాస్పిటలైజ్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని దయచేసి అందరూ స్త్రీలు బంగారం మీద వ్యామోహం తగ్గించుకోవాలి. ఒకళ్ళ కోసం ఒకళ్ళకి గొప్ప చూపించుకుందుకో లేదా ఒకళ్ళకి ఎవరైనా మనం వేసుకుని తిరగకపోతే అనుకుంటారు అనుకునే వాళ్ళు ఏదో విషయానికి జనాలు అనుకుంటూనే ఉంటారండి. మన సేఫ్టీ మనం చూసుకోవాలి. అందుకని అందరూ బంగారం మీద పిచ్చి వ్యామోహం తగ్గించుకుని, ఫారినర్స్ చూడండి వాళ్ళు ఏం వేసుకోరు, వాళ్ళ దగ్గర బోల్డ్ డబ్బు ఉంటుంది, ఆ డాలర్స్ బోల్డ్ డాలర్స్ ఉంటాయి, వాళ్ళకి వ్యామోహం ఉండదు. మన భారతీయులకే అది రాను రాను ఇది వరకు ఒక పరిమితంగా ఉండేది. ఓ ఇంత ఇన్ని కాసులు, ఇన్ని జతల గాజులు, ఒక ఘనమైన నెక్లెసో హారమో నల్లపూసలు మంగళసూత్రం అంతవరకు. ఇప్పుడు రాను రాను కొట్లు ఎక్కువైపోయాయి, జనాల్లో పిచ్చి ఎక్కువైపోయింది. పెరిగి కొద్దీ రేటు పెరిగి కొద్దీ ఎక్కువైపోతుంది. అది సేఫ్టీ కాదని నా ఉద్దేశం. అందరూ కూడా రక్షణగా ఉండాలి కదా. పిల్లలకు కూడా ఏవో వేసేస్తారు మురుగులు ఇవి బయటికి తీసుకెళ్ళినా మనం ఇలా కనురెప్ప ఇలా తిరిగి లోపల ఆ పిల్లలైనా ఎత్తుకుపోతున్నారు వాటి కోసం, లేకపోతే వాళ్ళ గొంతైనా నులిమేస్తున్నారు. అందుకని అన్ని విధాలా ఏ విధానా కూడా బంగారం రేటు అలా అంతలా పెరిగిపోవడం అన్నది మనకే మంచిది కాదు. అలాంటప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండి బంగారం అన్నది ఎక్కువ ధరించకుండా ఉంటేనే మంచిది. ఏ చిన్న గొలుసు వేసుకున్నా దానికోసమైనా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే 1,00,000 రూపాయలు అక్కడ లక్ష అన్న సంఖ్య కనపడుతుంది బాగా, ఇంత చిన్న తీసినా 1,00,000 రూపాయలు వస్తుంది అని. అదే ఇంకొంచెం దళసరిగా అంటే ఇంకా 2-3 లక్షలు వస్తుంది అనుకుంటారు. అందుకని సాధ్యమైనంత వరకు లైట్ వెయిట్లో ఏవో వేసుకుని వాటి మీద ఉన్న ఇది తగ్గించిన లాకర్లలో పెట్టుకుని దాన్ని ఆశలా దాచుకుని వాళ్ళ సంగతి వేరే. ఒంటి మీద ఆభరణాల రూపంలో ఎక్కువ ధరించొద్దని, ఎక్కువ బంగారం మీద ఇన్వెస్ట్ చేయొద్దని నేను కోరుతున్నాను. దాచుకునే వాళ్ళు దాచుకోండి, అది వాళ్ళు కాదు, నేను వేసుకునే వాళ్ళ సంగతి చెప్తున్నాను. జాగ్రత్తగా ఉండమని చెప్పి అందరి సేఫ్టీ కోసం. ఇది ఈరోజు నేను చెప్పే విషయం. ఇంకేంటండి సంగతులు? నిన్న చాలామంది కనీసం మీ మాటైనా వినపడింది, మీరు కనపడపోయినా అన్నారు. చాలా చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే నా వీడియో కోసం మీరు అంత ఎదురు చూస్తారు, నేను కనపడితే ఒకసారి బాగుంటుంది అనుకుంటున్నారని. అంటే మరి హ్యాపీగా అనిపిస్తుంది కదా నాకు. అవన్నీ మీ నుంచి వచ్చే నాకు పాజిటివ్ వైబ్స్ కదా. కొంతమంది అయితే మీరు మాటలు హత్తుకునేలా ఉంటాయి మనసుకి, వినయాలని మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అని కొంతమంది కామెంట్ చేశారు. చాలా సంతోషం. మీకు అంత నేను దగ్గర అయినందుకు మరి సంతోషంగా ఉంటుంది కదండి. అది ఈరోజు విశేషాలు. బంగారం పట్ల నేను చెప్పిన విషయం కూడా ఆలోచించండి, అది చాలా ముఖ్యమైన విషయం. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, అక్కడ మాట్లాడుకుందాం మరి. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.